ఎన్నికల పేరుతో బిజెపి రామ మందిరం డ్రామా అంటూ తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారు. తెలంగాణ ముఖ్యనేతలతో శంషాబాద్ airport నోవాటెల్ హోటల్లో జరిగిన సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ రామ మందిరం వద్ద ఎలాంటి సౌకర్యాలు చేయకపోయినా ఎన్నికల కోసం అయోధ్య రామ మందిరం ప్రారంభించారని అన్నారు. 5 సంవత్సరాలు నిర్మాణం పూర్తి చేయాల్సిన రామ మందిరాన్ని హడావిడిగా ప్రారంభించి డ్రామా చేస్తున్నారని అన్నారు. ఇంటి ఇంటికి రాముడి ఫోటో ఇస్తున్నారు. కానీ మోడీ చేసిన అభివృద్ధి కోసం మాట్లాడటం లేదని అన్నారు. నరేంద్ర మోడీ 10 సంవత్సరాల్లో చేసిన పనుల కోసం చెప్పకుండా తెలంగాణ బీజేపీ నాయకులతో పెద్ద పెద్ద రాముడి కటౌట్లు పెట్టించి ప్రచారం చేస్తున్నారని తెలిపారు. రాముడి విగ్రహాలతో ఓటు అడగకుండా 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధి గురించి చెప్పి ఓట్లు అడగాలని అన్నారు. ఈరోజు రాముడి పేరు మీద తప్ప మీరు చేసిన ప్రగతి కొరకు, దేశ ప్రజల ప్రయోజనాల కొరకు, దేశ అభివృద్ధి కొరకు, దేశ నిరుద్యోగుల కొరకు, దేశ సంక్షేమం పట్ల, చివరకు రైతాంగం పట్ల నల్ల చట్టాలను తెచ్చి మీరు ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడిగేందుకు వచ్చారని చెప్పక రాముడిని అడ్డం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని ఆయన ప్రశ్నించారు.
రాముని పేరు మీద జపం చేసుకుంటే ఓట్లు అడుగుతారు. అక్షింతలు రామ పట్టాభిషేకం జరిగితే చేయాలి. రేపు 17 నాడు శ్రీరామ కళ్యాణానికి అక్షింతలు ఇవ్వాలి. అసలు రాముని గుడి నిర్మాణం కాకముందే అక్షింతల పేరు మీద రాజకీయం చేసేటువంటి విధాలు మీరు ఇవ్వాలి. నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని ఓట్లు అడిగే ధైర్యం లేని వాళ్ళు మీరు ఇవ్వాలి. మీరు మాట్లాడుతారా?
Preview.